అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మనం అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నాము. ఈ హార్ట్ సింబల్ డిజైన్ చాలా మంది అడుగుతున్నారండి, బిగ్ సైజ్ లో అడుగుతున్నారు. వాళ్ళ కోసం స్పెషల్ గా వచ్చేసింది. 3XL, 4XL, 5XL, 6XL అండి. ఎక్కడో తెలుసు కదా, మన అనంతలక్ష్మి శారీస్ and readymade opposite Best Buy shop number 45 అండి. నెంబర్ ఆఫ్ డిజైన్స్ వచ్చేసింది బిగ్ సైజ్ లో, ఎవరూ మిస్ చేసుకోవద్దు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, నెక్స్ట్ మొత్తం హార్ట్ సింబల్ వస్తుంది మీకు. M, L, XL, XXL ఇలా నాలుగు సైజెస్ వస్తాయండి. ఇది క్యాటలాగ్ చూసారు కదా, క్యాటలాగ్ ఎలా ఉంటుందో, సూపర్ గా ఉంటుంది క్యాటలాగ్ కూడా మీకు. కేవలం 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 750 రూపాయలు అండి. సూపర్ ప్రైస్ లో వస్తుంది మీకు. 750 రూపాయల్లో మీకు 3, 4, 5, 6XL, 3 నుంచి 6XL దాకా వస్తుంది. మంచి కాటన్ వస్తుందండి మీకు. బ్యాక్ సైడ్ కూడా జిప్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా జిప్ చూపిస్తాను మీకు. ఇదిగో చూడండి మీకు, ఇదిగో ఇలా మీకు ఫుల్ టైప్ జిప్ వస్తుందండి మనకి. చాలా మంచి కంపెనీ ఇది మీకు. ఆరిఫా అంటే మీకు చెప్పే పని ఏం లేదు, సూపర్ గా ఉంటుంది. క్లాత్ కూడా మీకు ఒరిజినల్ మలై కాటన్ అండి. మలై కాటన్ లోనే మీకు హార్ట్ సింబల్ డిజైన్ వస్తుంది. కేవలం 750 రూపాయలు. 3 to 5, 6XL దాకా వస్తుందండి. ఇది వచ్చేసి మీకు మలై కాటన్ లోనే సూపర్ విత్ లైనింగ్ అండి. మీకు ప్రతిదీ కాటన్ అంటే విత్ లైనింగ్ వస్తుంది. అసలు వర్క్ చూడండి ఎంత హెవీగా ఉందో. దీంట్లో స్పెషల్ గా మనకి త్రీ కలర్స్ వచ్చినాయి. త్రీ కలర్స్ కూడా చూపిస్తాను. అన్ని సైజెస్ అండి, 3XL, 4XL, 5XL. Super గా ఉంటుంది మీకు. ఇదిగోండి, హ్యాండ్స్ కూడా చూడండి. ఈ సమ్మర్ కి అయితే చాలా చాలా మంచి యూజ్ఫుల్ ఉంటుంది. సూపర్ డిజైన్ అండి. ఇంత హెవీ కాటన్ వస్తుంది మీకు. మొత్తం work and printed two side వస్తుంది మీకు. దీంట్లో మీకు కలర్స్ చూపిస్తానండి. ఇదిగో చూడండి, మంచి కనకాంబరం కలర్ ఒకటి వస్తుందండి. సూపర్ గా ఉంటుంది కనకాంబరం కలర్. ఇంకోటి వచ్చేసి గ్రీన్ కలర్. ఇదిగో చూడండి, మీకు ఇలా త్రీ కలర్స్ వస్తాయండి. ప్రతిదీ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఏదైనా సరే మీకు కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వెంటనే బుక్ చేసుకోండి. 850 రూపాయలండి. ఇది వచ్చేసి మనకి కేవలం 850 రూపాయలు మాత్రమేనండి. ఒరిజినల్ మలై కాటన్ వస్తుంది మీకు. ఇదిగో చూడండి, ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్ అండి. మీకు బ్యాక్ సైడ్ కూడా ప్లెయిన్ రాదండి, ఫుల్ డిజైన్ వస్తుంది మీకు. సూపర్ గా ఉంటుంది డిజైన్. లైనింగ్ ఫుల్ కింద దాకా వస్తుందండి. హాఫ్ లైనింగ్ కాదు, ఫుల్ లైనింగ్ వస్తుంది మీకు. కలర్స్ కూడా మంచి త్రీ కలర్స్ మ్యాచింగ్, సూపర్ గా ఉంది కలర్స్ మ్యాచింగ్. ఏది కావాలంటే తీసేసుకోండి. 3XL కావాలంటే 3XL, 4XL కావాలంటే 4XL, 5XL కావాలంటే 5XL, 6XL కావాలంటే 6XL కూడా ఉంది మీకు. కేవలం 850 రూపాయలు అండి. చూసారు కదా, మీకు ఫుల్లీ 850 రూపాయలు మీకు. కేవలం 850 రూపాయలు అండి. సూపర్ గా ఉంటుంది. 850 రూపాయల్లో కలర్ కాంబినేషన్ చూసుకోండి. 3XL, 4XL, 5XL. చూసారు కదా, మీకు గ్రీన్ లో కావాలంటే గ్రీన్ లో, ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ వెంట వెంటనే బుక్ చేసుకోండి. కేవలం 850 రూపాయల్లో మీకు ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. 850 రూపాయలు మాత్రమే. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ఇది వచ్చేసి కాటన్ లోనే మీకు ఫుల్ కాటన్ వర్క్ అండి. వర్క్ చూసారా మీకు ఎలా ఉందో? చిన్న సైజులో అయితే సూపర్ గా ఉన్నాయి. ఇప్పుడు బిగ్ సైజులో వచ్చిందండి. 3XL, 4XL, 5XL లో వస్తుంది మీకు. 3 టు 5XL లో కేవలం 850 రూపాయలు. మొత్తం చికన్ కారీ స్టైల్ ఉంటుందండి. మొత్తం మనకి ఇట్లా గేరా కూడా చూడండి, సూపర్ గా ఉంటుంది. స్టెప్ బై స్టెప్ మోడల్ ఇది. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఒరిజినల్ మలై కాటన్ లో మీకు ఇగో చూసారు కదా, మీకు మొత్తం హ్యాండ్స్ కూడా ఇలా వర్క్ వస్తుందండి. సైడ్ మీకు ట్రెడ్స్ కావాలంటే ట్రెడ్స్ కూడా కట్టుకోవచ్చు మీకు. ఇది మంచి కాటన్ అండి. సమ్మర్ కి వచ్చేదంతా ఫుల్ హాట్ సమ్మర్. సమ్మర్ కి అయితే సూపర్ గా ఉంటుంది. క్వాలిటీ కానీ, డిజైన్ కానీ, మోడల్ కానీ, ఏ పీస్ అయినా తీసుకోండి మీరు. 3XL తీసుకోండి, 4XL తీసుకోండి, 5XL తీసుకోండి, 850 రూపాయలు మాత్రమేనండి. కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ఇది వచ్చేసి మనకి ప్యూర్ జార్జెట్ అండి. జార్జెట్ లో నెక్ వర్క్ చూడండి ఎలా ఉందో. మొత్తం సీక్వెన్స్ వర్క్ వస్తుంది, విత్ లైనింగ్ వస్తుందండి. ఒకసారి నెక్ దగ్గర డిజైన్ కానీ బోర్డర్ కానీ చూడండి. ఇది కూడా మనకి 3XL, 4XL, 5XL, 6XL దాకా ఉంది మీకు. ఫుల్ హెవీ చున్నీ అండి. దీనికి స్పెషల్ గా చున్నీ కూడా వస్తుంది మీకు. సూపర్ మోడల్ అండి, లేటెస్ట్ గా వస్తున్న మోడల్ ఇది మీకు. కేవలం 1050 రూపాయలు. చున్నీ చూడండి, మీకు ఎంత పెద్ద చున్నీ వస్తుంది. సూపర్ గా ఉంటుంది చున్నీ కూడా మీకు. ఫుల్ హెవీ చున్నీ అండి. చూసారా, మీకు ఎంత హెవీ చున్నీ వస్తుంది మీకు. ఇదిగో చూడండి, మీకు మనకి ఇది ఎట్లా అయితే ఇస్తారో సేమ్ మ్యాచింగ్, ఇలా మ్యాచింగ్ ఉంటుంది మీకు. ప్రైస్ వచ్చేసి చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి, 1050 రూపాయలు. ఇంత heavy dress with lining, georgette, full sequence work plus చున్నీ, ఇంత హెవీ చున్నీ, ఇవన్నీ కలిపి కేవలం 1050 రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. మంచి క్రీమ్ కలర్ అండి. ఫుల్ వైట్, ఫుల్ వైట్ తో వస్తుంది. మిల్కీ వైట్ కాకుండా ఫుల్ వైట్. మొత్తం మగ్గం వర్క్ తో వస్తుంది. మిర్రర్ వర్క్ కూడా ఉంటుందండి మీకు. కింద బోర్డర్ కూడా చూసారు కదా, మీకు ఫుల్ హెవీ బోర్డర్ వస్తుంది. సేమ్ బోర్డర్ మీకు చున్నీ కూడా కలిసి వస్తుందండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. 3 to 6XL అండి. కేవలం 1050 రూపాయలు మాత్రమే. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. నెక్స్ట్ ఐటమ్ అండి. చూడండి, మీకు ఫుల్ హెవీ, ఇప్పుడు ట్రెండింగ్ లో నడుస్తున్న ఫుల్ హెవీ కలర్ అండి ఇది. చాలా మంచి డార్క్ కలర్ మీకు. ఎవరు వేసుకున్నా మంచి ఫేర్ కనిపిస్తుంది మీకు. ఇది చూడండి, దీనికి హ్యాండ్స్ కూడా ఎంత బాగుంటాయి. 3/4 హ్యాండ్స్ వస్తాయి మీకు. యాజ్ యూజువల్ మీకు చున్నీ తెలుసు కదా ఎంత హెవీ వస్తుందో దీనికి. సూపర్ చున్నీ. కలర్ కొత్త కలర్ అండి మీకు. ఇంత డార్క్ గ్రీన్ కలర్ ఇంతవరకు రాలేదు, ఇదే ఫస్ట్ టైం వస్తుంది మీకు. ఇది చూడండి, చున్నీ కూడా చూడండి ఎంత హెవీ చున్నీ వస్తుంది మీకు. సూపర్ గా ఉంటుంది చున్నీ వచ్చేసి మీకు. 3XL నుంచి 6XL అండి. 3XL, 4XL, 5XL, 6XL దాకా వస్తుంది మీకు. ఇంత హెవీ గ్రాండ్ గా ఉంటుంది చున్నీ వచ్చేసి మీకు. నెక్ దగ్గర వచ్చేసి సింపుల్ వర్క్ ఉంటుందండి. వర్క్ కూడా చూసుకోండి. ఇదిగో చూడండి, మీకు చున్నీ ఎంత హెవీగా ఉందో. నెక్ దగ్గర వచ్చేసి సింపుల్ వర్క్ అండి. సింపుల్ వర్క్ వస్తుంది మీకు. 3/4 హ్యాండ్స్ వస్తుంది. సేమ్ యాజ్ యూజువల్ బోర్డర్ మీకు ఏది ఉంటుందో హ్యాండ్స్ కూడా అదే బోర్డర్ వస్తుంది. చున్నీ వచ్చేసి ఫుల్ హెవీ చున్నీ. చూసారు కదా, మీకు ఒరిజినల్ మిర్రర్ వర్క్ తో వస్తుంది మీకు. కేవలం 1050 రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. 3 to 6XL అండి. ఇప్పుడు దాకా ఇవి మీకు M to XXL వచ్చిందండి. కానీ చాలా మంది రిక్వెస్ట్ మేరకు ఫుల్ హెవీ can can తో, ఫుల్ గేరాతో can can తో వస్తుంది. విత్ బెల్ట్ కూడా వస్తుంది చూడండి మీకు. ఫుల్లీ బెల్ట్ తో వస్తుంది మీకు. 3 to 6XL అండి. 3XL, 4XL, 5XL. మామూలుగా 1350, 1450 అమ్ముతారు. కానీ మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో మీకు కేవలం కేవలం 1150 రూపాయలు అండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో వస్తుంది. 1150 రూపాయలు. మీకు సపరేట్ బెల్ట్ వస్తుందండి. చూసారా, బెల్ట్ కూడా వస్తుంది మీకు. సపరేట్ బెల్ట్ వస్తుంది. మొత్తం సీక్వెన్స్ వర్క్ వస్తుంది. కింద కూడా మీకు can can వస్తుంది. ఒకసారి can can చూడండి, చాలా బాగుంటుంది. Can can వచ్చేసి మీకు ఫుల్లీ can can వస్తుంది మీకు ఇది.
చాలా చాలా బాగుంటుంది మీకు. బుట్ట బొమ్మలాగా ఉంటారు. అంత మంచి హెవీ ఐటమ్ వస్తుంది. మెటీరియల్ కూడా చాలా చాలా స్మూత్ అండి. ఈ సమ్మర్ కి బాగా పనికొచ్చి చాలా స్మూత్ రేయాన్ క్వాలిటీ వస్తుంది. హ్యాండ్స్ కూడా సీక్వెన్స్ వస్తుంది మీకు. కేవలం 1150 రూపాయలు మాత్రమేనండి. 3 to 6XL. చాలా చాలా మంది త్రీ పీస్ సెట్ అడుగుతున్నారండి. వాళ్ళ కోసం స్పెషల్ గా తెచ్చిన మీకు ప్యూర్ మస్లిన్ క్లాత్. మీకు చాలా బాగుంటుంది. చందేరి మస్లిన్ క్లాత్ అంటారు కదా, ఆ క్లాత్ మీద వస్తుంది మీకు. ఇది M to XXL. మీకు బాగా తెలిసిన డిజైన్ అండి. ఇప్పుడు మనకి బిగ్ సైజ్ లో 3 to 6XL లో మీకు త్రీ పీస్ సెట్ వచ్చింది. ప్యాంట్ అంటారా, మీకు తెలుసుగా ఎంత కంఫర్ట్ వస్తుందో మన దగ్గర. ప్యాంట్ ఫుల్ కంఫర్ట్ ఉంటేనే పెడతాం. మనకి ప్యాంట్ వచ్చేసి మనకి కేవలం 1150 రూపాయలు మీకు త్రీ పీస్ సెట్. మీకు అదే చెప్తుంది, కాటన్ కాడ నుంచి ఫ్యాన్సీ దాకా ఈ రోజు వీడియోలో ఆల్మోస్ట్ అన్ని కవర్ అయింది మీకు. ఎవరికి కావాలంటే వాళ్ళకి నచ్చింది తీసుకోండి. మీకు కాటన్ కావాలంటే కాటన్ దొరుకుతుంది మీకు, ఫ్యాన్సీ కావాలంటే ఫ్యాన్సీ ఉన్నాయి, త్రీ పీస్ సెట్ కావాలంటే త్రీ పీస్ సెట్ ఉన్నాయి, లాంగ్ ఫ్రాక్ కావాలంటే లాంగ్ ఫ్రాక్ ఉంది మీకు.
Good Friday, good Friday.
అన్ని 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 మోడల్స్ ఉన్నాయి. గుడ్ ఫ్రైడే సందర్భంగా మంచి మంచి ఐటమ్స్ అండి. రేపు గుడ్ ఫ్రైడే వస్తుంది కదా, గుడ్ ఫ్రైడే సందర్భంగా మంచి మంచి డ్రెస్సెస్ తెప్పించాను బిగ్ సైజ్ వాళ్ళకి మీకు. ఇది చూడండి, దీంట్లో ఒక్క కలర్ అనుకుంటున్నారా? లేదండి, ఇంకో కలర్ కూడా ఉంది. ఆ కలర్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఫస్ట్ ఇది చూడండి, దీని తర్వాత కలర్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇది చూడండి, మీకు కలర్ చూసారు కదా, కలర్ కూడా చూపిస్తాను కదా, ఇంకో కలర్ అండి. ఇది చూడండి, మీకు మంచి గ్రీన్ చూసిన తర్వాత హెవీ వైన్. ఇదంతా ఏదండి మీకు 3 to 6XL అండి. 3XL, 4XL, 5XL, 6XL ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇంకో కలర్ చెప్పాను కదా, ఇంకో కలర్ వచ్చేసింది మీకు. కింద ప్యాంట్ కూడా లైట్ వర్క్ వస్తుంది మీకు. Fully dark colours. ఈ గుడ్ ఫ్రైడే కానీ మీకు మ్యారేజెస్ కూడా ఫుల్ మ్యారేజెస్ ఉన్నాయి. ఎవరు మిస్ చేసుకోమాకండి. బిగ్ సైజ్ వాళ్ళకి మాత్రం పండగే మీకు. కేవలం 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 1150 రూపాయలు మీకు ఇంత హెవీ వర్క్, ఆర్గంజా చున్నీ వస్తుంది. టాప్, ప్యాంటు, చున్నీ, త్రీ పీస్ సెట్ కలిపి మీకు మంచి ప్రైస్ లో 1150 రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి.